వివిధ కారణాల చేత పోలీసులు వెహికల్స్ని సీజ్ చేస్తారు అలా ఏళ్ల తరబడి సీజ్ చేసిన వెహికల్స్ ఎవరు క్లైమ్ చేసుకోకపోతే అవి అలాగే ఉండి తుప్పు పట్టి పాడైపోయే స్థితికి చేరుకుంటాయి అలాంటి వాహనాలను పోలీసులు వేలం వేస్తుంటారు వేలం వేసిన ప్రతిసారి కనీసం రెండు మూడు వందల వాహనాలు ఉంటాయి అయితే వేలం వేసే ముందు దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది సీజ్ చేసిన వెహికల్స్ పోలీసులు వేలం వేయాలని నిర్ణయించుకుంటున్నారంటూ మొదట ఓ పత్రికా ప్రకటన విడుదల చేస్తారు అందులో ఎవరైనా తమ వాహనాలు ఉన్నాయని భావిస్తే సంబంధిత వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుని బండి ఓనర్ మొదట పోలీసులను సంప్రదించాల్సి ఉంటుంది డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ జరిగిన తరువాత అన్ని సరిగ్గా ఉన్నాయని భావిస్తే వాహనాలను ఓనర్ తిరిగి అప్పగిస్తారు అయితే పత్రికా ప్రకటన విడుదల చేసినప్పటి నుంచి ఆరు నెలల సమయం వరకే తమ బండ్లను క్లైమ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది ఒక్కసారి ఆరు నెలలు సమయం గడిచిపోయిన తర్వాత ఆ వాహనాలను అన్క్లైమ్డ్ వెహికల్స్ గా గుర్తించి ప్రభుత్వం వేలం వేస్తుంది బండి కండిషన్ ని బట్టి వాహనాల ధర నిర్ణయించబడుతుంది కానీ ఓవరాల్ గా అతి తక్కువ రేట్ కి వాహనాలను వేలంలో దక్కించుకోవచ్చు అయితే కొన్ని వాహనాల కండిషన్ బాగుండి చిన్న చిన్న రిపేర్లతో వాడుకునే అవకాశం ఉన్నవి కొన్ని ఉంటాయి ఇక మరికొన్ని వాహనాలు పూర్తిగా విరిగిపోయి తుప్పు పట్టి కేవలం స్క్రాప్ కు మాత్రమే పనికొచ్చే కండిషన్ లో ఉంటాయి అయినా కూడా అలాంటి వాహనాలను కొనుగోలు చేసి అందులోని విడిభాగాలను తీసి మార్కెట్ లో సెకండ్ హ్యాండ్ అమ్మి డబ్బులు సంపాదిస్తుంటారు ఇక రాచకొండ కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లలో సీజైన బండ్లను అంబర్పేట్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఉంచారు అలా రెండు వందల అరవై ఒక్క బండ్లను ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించిందని అందులో వెహికల్స్ కు సంబంధించిన ఓనర్స్ ఎవరైనా క్లెయిమ్ చేయాలి అనుకుంటే ఆరు నెలల లోపుగా ఒరిజినల్ డాక్యుమెంట్స్తో రావాలని ఒక ప్రకటన విడుదల చేసింది వెహికల్ వివరాలు తెలియాలంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ రాచకొండ పోలీస్ డాట్ తెలంగాణ డాట్ జీఓవీ డాట్ ఇన్ వెబ్సైట్లో పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు అందులో వెహికల్ ఫోటోతో పాటు వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎప్పుడు ఎక్కడ సీజ్ చేయబడింది అనే వివరాలు ఉంటాయి